A minus b into a plus b నుండి a square minus b square derive చేయడం అందరికీ తెలిసిందే. కానీ a square minus b square నుండి a minus b into a plus బిని ఎప్పుడైనా డెరైవ్ చేశారా? ప్లస్ ఏబీని మైనస్ ఏబీని క్యాన్సిల్ చేస్తే వస్తుంది కదా అంటే మాత్రం ఇది ఓల్డ్ మెథడ్. ఇప్పుడు మనం ఇదే డెరివేషన్ని geometry యూజ్ చేసి నేర్చుకుందాం. ఏ స్క్వేర్ని ఒక స్క్వేర్ అనుకుంటే దానికి సైడ్ లెంగ్త్ ఏ అవుతుంది. ఇలాగే బి స్క్వేర్ని కూడా ఒక స్క్వేర్లా ఊహించుకుంటే ఈ రెండు స్క్వేర్స్ ఏరియాని సబ్ట్రాక్ట్ చేయాలి. మిగిలి ఉన్న ఏరియాని 3 పార్ట్స్లా డివైడ్ చేయాలి. మనకి రెండు రెక్టాంగిల్స్ ఇంకా ఒక స్క్వేర్ వచ్చాయి. స్క్వేర్ సైడ్ a minus b, ఇంకా రెక్టాంగిల్ సైడ్స్ ఏమో బి ఇంకా ఏ మైనస్ బి. ఈ రెక్టాంగిల్స్ని ఇలా అరేంజ్ చేస్తే ఒక పెద్ద రెక్టాంగిల్ అవుతుంది. సో దీని సైడ్స్ ఏ మైనస్ బి ఇంకా a minus b plus 2b అవుతాయి. ఈ rectangle area a minus b into a plus b. చూసారా, రెక్టాంగిల్ ఏరియాని యూజ్ చేసి కొత్తగా ఇంకా ఈజీగా a square minus b square is equal to a minus b into a plus b అని ప్రూవ్ చేశాం. ఇలాగే క్వాడ్రాటిక్ ఈక్వేషన్కి సొల్యూషన్ కూడా డెరైవ్ చేయగలరా? కామెంట్స్లో చెప్పండి.